అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇండియన్ ఆయిల్ సంస్థ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ సర్వీసెస్ నిధుల ద్వారా మహితా స్వచ్ఛంద సంస్థ సహకారంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా రేడియేషన్ లేకుండా రొమ్ము క్యాన్సర్, కార్వికల్ క్యాన్సర్ ను తెలుసుకునే అత్యాధునిక స్క్రీనింగ్ ఇనిషియేటివ్ మిషన్ ను మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్స్ మినీ హబ్ ను మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ఎంపీ ఈటెల రాజేందర్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి DMHO doctor Umagowri, deputy doctor Shobha, Indian Oil Corporation Limited CGM Badrinath Kailash, Alwal corporator Shanti Srinivas Reddy, Mahitha director Ramesh Shekar Reddy, BRS నాయకులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఒక్క నిమిషం ప్లీజ్. Madam, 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 madam.
దీనికి ఒక ఫోన్ ఉంటుంది. దీనికి కనెక్ట్ చేసుకొని దీన్ని ఆన్ చేసినప్పుడు మాత్రం ఇంటర్నెట్ అవసరం. తర్వాత ఓన్లీ బ్లూటూత్ డివైస్ ఆన్ చేసుకొని మనం దీన్ని ఆపరేట్ చేస్తాం. ఏదైతే మనకి బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ ఉంటుందో, దీనికి ఒక కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ అనేది ఏదైతే బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ మీద మనం పెట్టినప్పుడు ఏదైతే హార్డ్ మాస్ ఉంటుందో దాన్ని ఇది డిటెక్ట్ చేస్తుంది అన్నమాట. మామూలుగా నార్మల్గా అది స్కాన్ డివైస్ చేసుకొని మొత్తం స్కాన్ చేసుకొని మనకి వెంటనే కూడా ఆఫ్టర్ అంటే ఒక 5 మినిట్స్ పడుతుంది. అంత టోటల్ బ్రెస్ట్ సరౌండింగ్ అంతా కూడా టెస్ట్ చేసిన తర్వాత.
సంబంధం ఉన్నవాడిని కాబట్టి, మళ్ళీ ఇంతకుముందు శాంతి చెప్పినట్టుగా నాకు ఈ ప్రాంతంతో కూడా సంబంధం ఉంది కాబట్టి, దీంట్లో ఎన్ని బాధలు ఉంటాయో నేను కళ్ళారా చూసిన నేను. ఇవాళ ఆనాడు నేను ఆరోగ్య మంత్రికి చెప్పేది, ఈ శాఖ ఎంత బలపడితే, ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరికం నుంచి బయటపడే ఆస్కారం ఉంటుంది. ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్, బద్రీనాథ్ గారు, which is not expectable expenditure, which is not expectable expenditure. జనరల్గా ఉన్నోళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు, లేనోళ్ళు గుడిసె చేసుకుంటారు, అందిన కాడికి ఉన్నోళ్ళు కొంత గొప్పగా పెళ్లి చేసుకుంటారు, లేని వాళ్ళు చిన్నగా ఖర్చుతో పెళ్లి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో ఉన్న వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే, హెడ్ ఇంజురీ అయితే, నువ్వు గుడిసెల్లో ఉన్నావా పేదరికంలో ఉన్నావా చూడరు. మొట్టమొదటిగా 10-15 లక్షలు కట్టు, అట్లయితేనే ట్రీట్మెంట్ మొదలైద్ది అంటారు. కానీ వాళ్ళ దగ్గర కుదవబెడదామంటే ఇల్లు ఉండదు, అమ్ముకుందామంటే పుస్తకం తాడే ఉంటుంది. కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు. కాళ్ళ మీద పడుతుంది కొడుకును బతికించమని, కానీ కనికరించదు పైసల సమాజం. అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు. ఎన్ని సెమినార్లు, ఎన్ని ప్రణాళికలు, ఎంత ఎఫర్ట్స్ ఉండొచ్చు, కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మరణాలు పెరుగుతున్నాయి. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి, కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత, అది ముదిరిన తర్వాత బతికిన ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం. ఏదో కోటిలో నూటిలో ఒకరు బాగా పైసలు వాళ్ళు ఎర్లీగా డిటెక్ట్ అయ్యి చేసుకోవడం తప్ప.
పోవచ్చు. ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు. ఎప్పుడు పని చేయాలా, ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన EATALARAJENDER గారే. ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం, అంటే ఒక ఎంపథెటిక్గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా, ఏ విధంగా వాళ్ళతోటి మెలగాల, ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను మాకు ఒక ఎగ్జాంపుల్, ఒక పొలిటీషియన్కి ఏ విధంగా బిహేవ్ చేయాలో ప్రజలతోటి కానీ తోటి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు, మహతి ఫౌండేషన్ సభ్యులు రాజేందర్ రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ యూపీహెచ్సిలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్న. Thank you అన్న ఫర్ that. అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలనేది వాళ్ళ ఒక కోరిక కోరుతుండ్రన్న.
మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు NHM నుంచి ఏదైతే కంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్స్ కి అందాలనో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ని మనం ప్రెషరైజ్ చేసి వాళ్ళ కంపెన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి. ఎందుకంటే ఇది కేవలం మీతోటైతేనే సాధ్యమవుతుంది. మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు. కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్న, ఇంతకుముందు ఇప్పుడు IOCL వాళ్ళు చెప్పినట్టు 50 లక్షల కోట్ల సార్ ఇక్కడ పెట్టారు.
గారికి thank you చెప్తున్నాను. ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ ఈ డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని పిహెచ్సిలు ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం, అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు. రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు. సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్గిరి అన్న అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు. అది అంటే మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు. సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు. వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు. అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది చనిపోతున్నారు. రీసెంట్ గానే మా బీఆర్ఎస్ పార్టీలో
మేము ఎండలో కష్టపడే వాళ్ళం, రోజు పనిచేసే వాళ్ళం, మాకేం రోగాలు రావని తెలియదు, ఉంటాయి. డే టు డే దేశవ్యాప్తంగా క్యాన్సర్తో చనిపోయేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, లేదా విసరల్ ఆర్గన్ క్యాన్సర్ కావచ్చు, చాలామంది చనిపోతున్నారు. ఎర్లీ డిటెక్షన్, క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు. నువ్వు ఎంత ఉన్నవాడైనా ఎంత లేనివాడైనా 20 నుంచి 50 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనకి చచ్చిపోవడం తప్ప బతికే సంఖ్య తక్కువ ఉంది. ఇవాళ మహిళలు ఈ ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాలు అనాథలుగా మారిపోయేటువంటి ఆస్కారం ఉంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇలా ఆ క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయాలనేటువంటి 90% అక్యురసీ తోటి కొనసాగుతుంది. ఈ ప్రాంత ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా మీకు నొప్పి ఉన్నా లేకపోయినా క్యాన్సర్ బయటపడేంత వరకు తెలియదు కాబట్టి మాకు మంచిగానే ఉన్నాం కదా అని కాకుండా ఎప్పటికప్పుడు 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు.